Welcome to K K News. Today headlines. Today G V M C Gandhi Bomma Dharna bank pensioners.
State Bank of India Pensioners Amaravati సర్కిల్కి vice ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను శ్రీకాకుళంలో ఉంటాను. ఇరవై ఐదు జూలై దగ్గర నుండి ముప్పై ఒకటి వరకు C B P R O, Coordination of Bank Pensioners Organisation వాళ్ళ కాల్ మేర కాల్ మేరకు ప్రతి స్టేట్ హెడ్ క్వార్టర్స్లోని ఈ ధర్నా జరపాలి. లేదంటే స్టేట్ స్టేట్ అక్కడికైనా జరగలేనప్పుడు ఇంపార్టెంట్ ప్లేస్లో ఎక్కడైనా చేసుకో చేసుకోవచ్చు. అది మా జ ప్రెసిడెంట్ గారు కే కేఎస్ రామచంద్ర గారు, మా జనరల్ సెక్రటరీ పిఎస్ విఎస్ శర్మ గారు ఆదేశాల మేరకు మొన్న రాజమండ్రిలో పదకొండవ తేదీన మీ ఈసీ మీటింగ్ జరిగింది. ఆ రోజున మా విశాఖపట్నం సెంటర్కి ఈ ధర్నా చేయవలసిందిగా ఆయన చెప్పడం జరిగింది. వాళ్ళు ఆదేశాల మేరకు ఈ రోజున ఇక్కడ విశాఖపట్నంలో ఈ ధర్నా కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మా బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే గత ముప్పై సంవత్సరాల దగ్గర నుండి కూడా పెన్షన్ అప్డేషన్ కానీ పెన్షన్ డివిజన్ కానీ జరగలేదండి. పది లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు మాకు. పది లక్షల మంది పెన్షనర్స్ కూడా all banks, not only State Bank of India, అన్ని బ్యాంక్స్ కూడా పెన్షన్ రివిజన్ జరగలేదు. అది ఎప్పటి నుండో జరగవలసిందే. మిగతా state government, central government, Reserve Bank of ఇండియాకి వాళ్ళకి చేస్తున్నారు. వాళ్ళకి చేసినా కూడా మేము మా మాకు పెన్షన్ రివిజన్ కావాలంటే మేము స్టేట్ గవర్నమెంట్ కానీ కానీ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు అడగలేదు. మా దగ్గర ఉన్న మా దగ్గర నుండి కంట్రిబ్యూట్ చేసిన డబ్బులనే మేము ఇవ్వమంటాం మేము ఇవ్వమంటున్నాం. అది ఎంతవరకు జరగలేదు. అది C B P R O, Retired Bank Officers Federation వాళ్ళు కూడా కోఆర్డినేషన్ కమిటీ పెట్టుకొని ఎన్నోసార్లు రెండు వేల పదమూడులోని, పద్నాలుగులోని, రెండు వేల ఇరవై నాలుగు కూడా ధర్నాలు కండక్ట్ చేసి జంతర్ మంతర్లో మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారికి మనకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ఇదేమీ జరగడం లేదు. ఈ కాల్ మేరకు ప్రతి స్టేట్లోనే నిన్నేమో చెన్నైలో జరిగింది, మొన్న ఇరవై ఆరునేమో కలకత్తాలో జరిగింది, అంతకుముందు ఏమో ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లోనేమో కేరళలో జరిగింది. ఈసారి అమరావతి సర్కిల్ పెన్షన్ అసోసియేషన్ మొత్తం ఈ స్టేట్ లెవెల్లో ఇక్కడ విశాఖపట్నంలో చేయడానికి నిర్ణయించాం కాబట్టి ఇక్కడ చేసుకున్నాం.
నా పేరు పీజీ ప్రసాదరావు, ఎస్బీఐ Pensioners Association Amaravati circle నేను అసిస్టెంట్ జనరల్ సెక్రటరీని. ఈ పెన్షనర్స్ తాలూకా అది మా కోరికలు ముప్పై సంవత్సరాలు అయ్యి అలాగ డ్రాగాన్ అయిపోయి వస్తున్నాయి, కోరికలు తీర్చట్లేదు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఒకటిన్నర సంవత్సరం ఎంపీ ఎమ్మెల్యే చేస్తే వాళ్ళకి పెన్షన్ ఫెసిలిటీ ఉంది, వాళ్ళు చనిపోతే వాళ్ళ భార్యలకు కూడా పెన్షన్ ఫెసిలిటీ ఉంది. కానీ మేము నలభై ఏళ్ళు స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేసి మేము రిటైర్ అయ్యి, రెండోది ఫండ్స్ కూడా మేము ఆ రోజు కంట్రిబ్యూట్ చేసుకున్న మా పెన్షన్ ఫండ్సే, మా ఫండ్స్లో నుండి మాకు డబ్బులు ఇవ్వడానికే చాలా ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ వారు సహృదయంతో మంచి మనసుతో నిర్మలా సీతారామన్ గారు దీని మీద ఆలోచించి దయచేసి పది లక్షల మంది మేము వరకు ఉన్నాము, వీళ్ళందరినీ కూడా సాటిస్ఫై చేయవలసిందిగా కోరుతున్నాం. ట్రీట్ చేయలేదు.
శ్రీకారమే చుట్టలేదండి.
ఇప్పుడు మీకు మామూలుగా అంటే వేజ్ రివిజన్ చేసిన ప్రతిసారి పెన్షన్ రివిజన్ చేయాలి, కానీ అది జరగలేదు. State government, central government, Reserve Bank, P R C service employees పెన్షనర్స్కి వదిలేశారు.
State government.
అది అది మాకు చేయాలి, అది చేయలేదు.
నా పేరు ఎస్ భాష ఎస్ భాష డిప్యూటీ జనరల్ సెక్రటరీ, విశాఖపట్నం మాడ్యూల్. అయితే పెన్షన్ మెయిన్ డిమాండ్ మాది పెన్షన్ రివిజన్. నేను ఎప్పుడైతే రిటైర్ అయ్యానో ఆ ఉన్న బేసిక్ ఇప్పుడు కూడా అదే బేసిక్. వేరాజ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవ్రీ టెన్ ఇయర్స్కి పే రివిజన్ అవుతుంటుంది. అయినప్పుడు సర్వీస్లో ఉన్న ఎంప్లాయీస్కి ఎప్పుడైతే బేసిక్ మారుతుందో పెన్షనర్స్ కూడా సైమిల్టేనియస్గా మారుతుంది బేసిక్. కానీ మా ఫెసిలిటీ బ్యాంకుల్లో లేదు, ఏ బ్యాంకులో లేదు, not only state bank. అది మార్పు చేయాలి అన్నదే మా కోరిక. నేను ఎప్పుడైతే రెండు వేల పదకొండులో రిటైర్ అయ్యానో అప్పుడున్న బేసిక్ ఇప్పుడు కూడా అదే బేసిక్ తీసుకుంటున్నాను. అది మార్పు చేయాలి. ఓన్లీ డిఏ పెరుగుతుంటుంది కొద్ది కొద్దిగా, అది వందల్లో. అందుకోసం మా మెయిన్ డిమాండ్ పెన్షన్ రివిజన్. అది కాకుండా ఇన్సూరెన్స్ ప్రీమియం, మెడికల్ ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు ఆ ప్రీమియం చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. అది తగ్గించాలని కూడా మా డిమాండ్లో ఒకటి ఉందండి. ఓకేనండి.